Hi students, welcome to Bhaskar's biology. Practical exams దగ్గర పడుతున్నాయి. So practical exams point ఆఫ్లో చాలామంది స్టూడెంట్స్ హెర్బేరియం అయితే తయారు చేయాల్సి ఉంటుంది. సో హెర్బేరియం ప్రిపరేషన్లో నేను ఇప్పుడు లిస్ట్ చెప్తాను. అంటే మనకు ఉన్నటువంటి త్రీ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఫ్యాబేసి, సొల్నేసి, లిలియేసి, ఈ త్రీ ఫ్యామిలీస్ సంబంధించి ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఒక ఫైవ్ ఫైవ్ ప్లాంట్స్ అయితే మీరు కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫైవ్ ప్లాంట్స్ని కూడా మీరు జాగ్రత్తగా ఒక ఇన్ఫ్లోరెసెన్స్ కానీ ఫ్లవర్ కానీ ఉన్నది, ఒక ట్విగ్, ఒక చిన్న కొమ్మ, అంటే లీవ్స్ అలాగే మనకి ఫ్లవరు ఈ ఉన్నటువంటి చిన్న కొమ్మని మీరు కట్ చేయాల్సి ఉంటుంది. కట్ చేసిన కొమ్మని ఏదైతే ఉందో ఆ కట్ చేసిన కొమ్మని ఏదైనా సరే బుక్లో కానీ ఏదైనా సరే పేపర్లో కానీ పెట్టి మీరు ప్రెస్ చేయాలి. సో అంటే బుక్ లోపల పెట్టి వాటిని నీట్గా లీవ్స్ అన్ని కూడా విడిగా నీట్గా పెట్టి దాని మీద ఏమైనా బరువు పెట్టాలి. ఇలా మీరు ఒక వన్ వీక్ ఇలా ప్రెస్ చేసిన తర్వాత వాటిని ఏంటంటే ఏదైతే హెర్బేరియం షీట్ ఉందో హెర్బేరియం షీట్ మీద పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అది మీరు గమ్ ఫెవికాల్ ఏదైనా యూస్ చేసి గమ్ పెట్టి అతికించినా పర్లేదు షీట్ మీద, లేదనుకుంటే సెల్లో పెన్ టేప్ ఏదైనా టేప్ని యూస్ చేసిన కూడా స్టిచ్ చేయొచ్చు. సో ఇది మీరు చేస్తే లిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్యాబేసీ సంబంధించి ఒక ఫైవ్ ప్లాంట్స్, అదే మనకి సొల్నేసి పాయింట్ ఆఫ్లో ఒక five plants, Liliaceae point ఆఫ్లో ఫైవ్ ఫైవ్ ప్లాంట్స్. సో ఓవరాల్గా మనకి ఫిఫ్టీన్ ప్లాంట్స్ అయితే మాత్రం మీరు కలెక్ట్ చేసి ప్రెస్ చేసి హెర్బేరియం తయారు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి లిస్ట్ అయితే మీకు చెప్తాను. మ్యాక్సిమం ఇప్పుడు అవైలబిలిటీలో ఉన్నటువంటి ప్లాంట్స్ అన్ని కూడా మీరు కలెక్ట్ చేసుకొని వాటిని ప్రెస్ చేసి రెడీగా ఉంచండి. సో తర్వాత ఎగ్జామినేషన్ దగ్గర చేసి మీరు దాన్ని కూడా హెర్బేరియం రికార్డు కింద మీరు దాని హెర్బేరియంని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లిస్ట్ ఏంటంటే మనం ఇప్పుడు చూద్దాం. త్రీ ఫ్యామిలీస్ సంబంధించి ఒక్కో ఫ్యామిలీకి సంబంధించి సైంటిఫిక్ నేమ్స్ అనేవి, అదేవిధంగా దాని కామన్ నేమ్స్ కూడా, అంటే ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండింటిలో కూడా ఉండేలాగా మీకు వాటి తాలూకు సైంటిఫిక్ నేమ్స్ అవి కూడా మీకు ఇక్కడ చూపిస్తాను డిస్ప్లేలోను. సో అందులో ఉన్నటువంటి మీకు మీకు గ్యాదర్ చేయాల్సినటువంటి మ్యాక్సిమం అంటే లిలియస్ సంబంధించి కొద్దిగా ఎక్కువ దొరకకపోతే ఒక త్రీ ఫైవ్ ప్లాంట్స్లోను త్రీ ప్లాంట్స్ దొరికి దొరికాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు ఏమవుతుంది, ఫ్యాబేస్ సొల్నేస్ నుంచి ఒక్కొక్క ప్లాంట్ ఎక్స్ట్రాగా కలెక్ట్ చేస్తారు. సో ఓవరాల్గా మీకు ఏంటంటే ఫిఫ్టీన్ ప్లాంట్స్ అయితే కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. చూసుకోండి, ఇది ఓవరాల్ గాను త్రీ ఫ్యామిలీస్ సంబంధించి ఫిఫ్టీన్ ప్లాంట్స్ కలెక్ట్ చేయాలి. సో అటు ఇటు అయినా పర్వాలేదు, అంటే లిలియేసి పాయింట్ ఆఫ్లో చాలా చాలా వరకు ప్లాంట్స్ అనేది అంత అవైలబిలిటీ ఉండవు. సో ఉన్నంత వరకు మీరు గ్యాదర్ చేసుకుని రిమైనింగ్ కూడా ఒక్కొక్కటి ఎక్సెస్ చేస్తారు ఒకదాని నుంచి. అలా మనకి ఫిఫ్టీన్ సీట్స్ అయితే మీరు ఖచ్చితంగా కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ లిస్ట్ ఏంటంటే ప్రాసెస్ చూద్దాం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ మీకు లిస్ట్ అయితే ఇది ఫ్యాబేసి ఏదైతే మనకి ఫ్యాబేసి ఫ్యామిలీ ఉందో ఫ్యాబేసి సంబంధించిన లిస్ట్ అయితే మీకు ఇక్కడ డిస్ప్లేలో మీకు కనిపిస్తుంది. డిస్ప్లే ఫ్యాబేసి సంబంధించినటువంటి ఇక్కడ లిస్ట్లో మీరు ఏంటంటే అరాచిస్ హైపోజియా అంటే మనకి ఏంటంటే వేరుశనగ ఏదవుతుందో దీన్ని మీరు కలెక్ట్ చేయగలుగుతారు. ఇది ఈజీగా మనకి అవైలబిలిటీలో ఉంటుంది.
ఈ శంకుం శంకుం పూలు ఉన్నటువంటి ప్లాంట్ కూడా మీకు ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది. సో మనకి క్లైటోరియా టెర్నేటా, ఇది దీని తాలూకు సైంటిఫిక్ నేము. ఈ ప్లాంట్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది, ఇది కూడా మీరు కలెక్ట్ చేసి. అలాగే డాలికస్ ల్యాబ్ ల్యాబ్ ఏదైతే మనకి చిక్కుడు ఉందో చిక్కుడు కూడా మనకి అవైలబిలిటీలో ఉంటుంది, ఇది కూడా మీరు కలెక్ట్ చేయగలుగుతున్నారు. అదే నెక్స్ట్ గ్లైసిన్ గ్లైసిన్ మ్యాక్స్, ఇది సోయా చిక్కుడు అంటాం, ఇది కూడా అవైలబిలిటీ ఉంటుంది, ఇది కూడా మీరు కలెక్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి క్రొట్లేరియా జెన్సియా జనుము ఏదైతే ఉందో ఇది కూడా మీ ప్లాంట్ కూడా మీకు దొరుకుతుంది. క్రొట్లేరియా క్రొట్లేరియా జెన్సియా అనేది ఇది కూడా మీరు చేయొచ్చు. అలాగే మనకి వెంపలే టెప్రోసియా పర్పూరియా, టెప్రోసియా పర్పూరియా ఇది మనకి ఫ్యాబేసి ఫ్యామిలీకి సంబంధించి ప్రాక్టికల్ ఎగ్జామ్లో ఇదే ఇవ్వడం జరుగుతుంది ఈ ప్లాంటే కాబట్టి టెప్రో దీన్ని వెంపలే అంటాము, ఇది కూడా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఈ కానుక కూడా మీకు అవైలబిలిటీలో ఉండొచ్చు, ఇది కూడా చూస్ చూసుకోండి. తర్వాత ఏంటంటే బఠానీ, ఇది మనకి పైసమ్ సటైవం అంటాం. సో పైసమ్ సటైవం కూడా అవైలబిలిటీ ఉంటుంది, ఇది కూడా మీరు మీరు కలెక్ట్ చేయగలుగుతారు, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ కజానస్ కజాన్, ఇదైతే కందులు కందులు సంబంధించినటువంటి ప్లాంట్ కూడా మీకు దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి పెసలు. సో మనకి ఫేసియాలిస్ సారియస్ అంటాము, పెసలు. సో ఇది కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, ఇది కూడా మీరు కలెక్ట్ చేయగలుగుతారు. అలాగే మనకి ఈ ఫేసియాలస్ మంగో, ఇది కూడా మనకి మినుము అంటాం, మినుములు, ఇవి కూడా మీకు దొరుకుతాయి, ఇవి కూడా మీరు కలెక్ట్ చేయొచ్చు. సో ఇవి అంటే ఇక్కడ మీరు రిమైనింగ్ లిస్ట్లో ఉన్నవి కూడా మీకు ఏమైనా దొరుకుతాయి, అవి కూడా మీరు కలెక్ట్ చేసుకోండి. కలెక్ట్ చేసుకుని అవన్నీ కూడా మీరు ప్రెస్ చేసి పక్కన పెట్టుకోండి. ఎగ్జామినేషన్ దగ్గర చేసి దీన్ని మీరు హెర్బేరియంగా రికార్డుగా మీరు కన్వర్ట్ చేయగలుగుతారు. సో ఇది దీనికి సంబంధించినటువంటిది. అయితే నీకు ఇది ఫ్యాబేసీ ఫ్యామిలీకి సంబంధించిన కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది సొల్నేసి ఫ్యామిలీ ఏదైతే ఉందో సొల్నేసి పాయింట్ ఆఫ్లో ఉన్నటువంటి ప్లాంట్స్ ఇవి. ఇక్కడ మనకి దతురా దొరుకుతుంది, మీరు ఖచ్చితంగా ఉమ్మెత్తని ఎక్కువ కలెక్ట్ చేస్తారు. సో దతురా మెటల్ అంటాము, ఇది మనకి స్ట్రోమ్ స్ట్రోమేనియం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ దతురా ఒకటి, ఉమ్మెత్త ఒకటి మీకు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకా మీకు ఇందులో మనకి వంకాయ ఏదైతే ఉందో సొలానం మెలాంజినా, ఈ వంకాయ కూడా ఇది కూడా మీకు దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది ఈ ప్లాంట్ కూడాను. అలాగే మనకి సొలానం ట్యూబరోజం పొటాటో బంగాళదుంప ఒకటి. నెక్స్ట్ ఇంకా మీకు దొరికేది ఏంటంటే చూడండి లైకోపేస్కన్ ఎస్కులు అంటాం. ఇక్కడ రామ్మూలగా అంటే అర్థం ఏంటంటే టొమాటో ఎత్తుంది. ఈ ప్లాంట్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, ఇది కూడా మీరు గ్యాదర్ చేయగలుగుతారు. అలాగే క్యాప్సికమ్ అనివం, ఇది మనకి మిరప, క్యాప్సికమ్ ఫ్రూట్ సెన్స్ అని కూడా అనొచ్చు. సో ఇది కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, ఇది కూడా మీకు దొరుకుతుంది. నికోటినా టబాకం, ఇది దీనిలో లీఫ్ని మీరు గ్యాదర్ చేసి దాన్ని కూడా మీరు చేయగలుగుతారు. పొట్ట ఈ పొగాకు సంబంధించి నికోటినా టబాకం అంటాము, ఇది ఇది కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, ఇది కూడా మీరు గ్యాదర్ చేయగలుగుతారు. Next night queen night queen ఒక ప్లాంట్ ఉంటుంది, ఇది కూడా మీకు దొరికితే అవైలబుల్ ఉంటుంది, చూడండి ఒకసారి. మనకి సెస్ట్రమ్ నెక్టర్న్ అంటాం. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఈ ఫే ఈ ఫే ఈ ఫైసియాలిస్ మినిమా అనేది బుడ్డ బుడస అంటాం, ఇది ఇది కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సో ఇవేమన్నా మీకు ఇబ్బంది అయితే ఒకసారి అంటే దీనికి సంబంధించి ఇమేజ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో మీకు దొరికినంత వరకు చూడండి. ఇన్ కేస్ ఏదన్నా మీరు కామెంట్ చేస్తాయి అంటే ఈ ప్లాన్స్ మాకు అర్థం కావట్లేదు, వీటి ఇమేజెస్ కూడా మాకు కావాలంటే ఇమేజెస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీరు అప్లోడ్ చేయమంటే అప్లోడ్ చేస్తాను.
సో అది ఈ ఏది ఇది మనకి ఈ సొలనేసి ప్లా పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి ప్లాంట్స్. అలాగే నెక్స్ట్ లిలియేసి పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఇక్కడ చూడండి అలియం సెపా, ఇది మనకి నీరుల్లి ఉంటాం, నీరుల్లి ఇది మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇది ఉల్లికాడలు మీకు గ్యాదర్ చేసి ఉల్లికాడని మీరు ప్రెస్ చేసి పెట్టొచ్చు. అలాగే అలియం సెటైవం వెల్లుల్లి ఒకటి అలియం సెటైవం. నెక్స్ట్ అలవేరా కలబంద కూడా మీకు దొరుకుతుంది. కలబంద లోపల గుజ్జు తీసి ఆ పైదలా పేస్ట్ చేసిన ప్రాబ్లం లేదు. సో అది ఎలా చేయాలని కూడా నీకు వీడియో మీకు వీడియో అప్లోడ్ చే అప్లోడ్ చేస్తాను, కూడా చూడండి. నెక్స్ట్ ఈ ఆస్పరాగస్ కూడా మీకు దొరకవచ్చు, దీన్ని మనం పిల్లి తీగలు అంటాము, ఇది కూడా. నెక్స్ట్ గ్లోరియోసా సూపర్, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది, దాబి అంటాము, నాబి. సో ఇలా మీకు ఉన్నటువంటి లిస్ట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ ఏవైతున్నాయో ప్లాంట్స్ అని కూడా గ్యాదర్ చేయండి. గ్యాదర్ చేసి మీరు చేయండి. అయితే దీనిలో ఏమైనా మీకు ఇబ్బందిగా ఉంది, దీని తాలూకు ఇమేజ్ కూడా మాకు అప్లోడ్ చేయండి సార్ అంటే ఇమేజ్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో చాలామంది లైక్ చేయట్లేదు వీడియోస్ని, చూస్తున్నారు కానీ, సో మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఇది ఇది ఫార్వర్డ్ అవుతుంది. సో దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఉంటుంది, నేను ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి మీకు మీకు ఏదైతే మీకు ఇంట్రెస్ట్గా ఉందో, ఏదైతే మీకు కావాలో అటువంటివన్నీ కూడా మీరు ఏమన్నా అంటే నాకు ఈ వీడియో కావాలి సార్ దీనికి సంబంధించింది అనుకుంటే ఈ బాటనీ జువాలజీ పాయింట్ ఆఫ్లో కానీ అదే ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్లో కానీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి మినిమం ఒక హండ్రెడ్ లైక్స్ వరకు నేను టార్గెట్ పెట్టుకున్నాను. మ్యాక్సిమం చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు కంపల్సరీ లైక్ చేసి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా వీటిని షేర్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.